హాయ్ ఫ్రెండ్స్, చూడండి unboxing జరుగుతుంది అన్నమాట ఇక్కడ. చాలా ఎగ్జైట్మెంట్గా unboxing జరుగుతుంది. ఏంటి ఏంటి అని ఎదురు చూస్తున్నారు, కానీ అది నేనే ఆర్డర్ చేశాను అనమాట meesho లో నుంచి. అది సోప్స్ పెట్టుకునే బాక్సెస్ అన్నమాట. చాలా అయితే చాలా బాగున్నాయి, నాకైతే నచ్చింది. వీళ్ళు ఏంటి అని ఎగ్జైట్మెంట్గా ఓపెన్ చేశారు, చూసేసరికి షాక్ అన్నమాట. దాని కాస్ట్ వచ్చేసి టూ సిక్స్టీ. ఫోర్ బాక్సెస్ వచ్చాయి. అందులో మనం షాంపూస్, క్రీమ్స్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనము అందులో పేస్ట్, బ్రషెస్ అవన్నీ పెట్టుకోవచ్చడానికి పెట్టుకోవడానికి వీలుగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఫోర్ సెట్స్ అయితే సోప్ పెట్టుకునే బా చిన్న చిన్న ప్లేట్స్లా వచ్చాయి. మళ్ళీ దీన్ని మనం ఎలా పెట్టుకోవాలి అంటే దా ఆ బాక్స్లోనే స్టిక్కర్స్ ఇచ్చాడండి. ఆ స్టిక్కర్స్ని మనం ఈజీగా దానికి అప్లై చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చింది. మళ్ళీ టూ స్టాండ్స్ ఇచ్చాడండి. ఆ టూ స్టాండ్స్ మనం టవల్స్ అయితే చిన్న చిన్న నాప్కిన్స్ లాంటివి పెట్టుకోవచ్చు మొహం కడుక్కున్న వెంటనే తుడుచుకోవడానికి. అది కూడా నేను పక్కన పిక్చర్ ఇచ్చాను చూడండి. చాలా చేతే చాలా బాగున్నాయి. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, చూసి అలా వెళ్ళిపోతున్నారు. మీరు కనుక సపోర్ట్ చేస్తే కొంచెం బాగుంటుంది అనుకుంటున్నాను. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.